Shalom. Rabbi Today Professor Kaila Daniel అనే ఈ ఛానల్కి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. పాలు నెయ్యి బుగ్గి పాలు అనేది ఈరోజు మన సబ్జెక్ట్. పాలు నెయ్యి బుగ్గి పాలు అనేది పాలాభిషేకం అని చెప్పి దేవీ దేవతల యొక్క ఫోటోల మీద, అలాగే సినిమా యాక్టర్ల యొక్క బ్యానర్స్ మీద, లేక కటౌట్స్ మీద, తర్వాత రకరకాల ఫోటోల మీద పొలిటికల్ లీడర్స్, సినిమా యాక్టర్స్ వీళ్ళ యొక్క కటౌట్స్ మీద పాలాభిషేకం అంటూ చాలా పాలు వేస్ట్ చేస్తూ ఉంటారు. దేవీ దేవతల యొక్క రూపాల్లో ఉంటున్న రాళ్లపై పోయటం కూడా అజ్ఞానమే అంటున్నాను నేను. త్రాగడానికి తల్లి వద్ద పాలు లేక అలమటించే చిన్నారులు మన దేశంలో, మన భారత్లో కోకొల్లలుగా ఉన్నారు. అలాగే యజ్ఞం యాగాల పేరిట టన్నుల కొద్దీ నెయ్యి అగ్గిలో అంటే పొయ్యిలో వేయడం కూడా అజ్ఞానమే అని నేను అంటున్నా. 50% నిరుపేదలు ఉన్న మన దేశంలో ఆహార పదార్థాలు పూజల పేరిట మట్టిపాలు అవుతున్నాయి. రాళ్ళు రప్పల మీద నుండి మీ మనస్సులను, మీ హృదయాన్ని అన్నం లేని అభాగ్యులపై నిలపాలని నేను కోరుకుంటున్నాను. అందుకే మానవ సేవయే మాధవ సేవ అని కూడా పెద్దలు అన్నారు కదా. ఆ విధంగా మనుషులకి సేవ చేద్దాం మొదట, తర్వాత దేవునికి ఇవ్వాల్సింది దేవునికి చేద్దాం. యేసుప్రభు వారు మాట అన్నారు, దేవునిది దేవునికి ఇవ్వండి, సీజర్ది సీజర్కి ఇవ్వండి అని చెప్పారు. అలాగా దేవునికి ఇవ్వవలసిన వాటిని దేవునికి ఇవ్వాలి. దేవుడికి ఏమి ఇవ్వాలి? హృదయం తప్ప మరి ఏమీ అక్కర్లేదు. మనస్సు ఇవ్వాలి ఆయనకి, అంతే. ఆయనపై మనస్సు పెట్టాలి. ఇక సీజర్కి ఏమి ఇవ్వాలి? పన్ను కట్టాలి, వాడికి ఇవ్వాలి. అభాగ్యులకి ఏమి ఇవ్వాలి? దాన ధర్మం చేయాలి. ఆ విధంగా చేస్తే మన జీవితాలు ఆశీర్వదించబడతాయి అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. షాలోమ్.